అందరికీ నమస్కారం. ఈరోజు ఏ సోషల్ మీడియాలో ఓపెన్ చేసిన అన్వేష్ నా అన్వేష్ naanveshana prapanchayatrikudu నోటికి వచ్చినట్లు ఎట్లంటే అట్లా మాట్లాడుతున్నాడు. సీతాదేవిని కానీ ద్రౌపదిని కానీ రేప్ చేసినారు, ఇది ఇష్టమైన ఈశ్వరుడు నోరు ఇచ్చినాడు కదని ఎట్లంటే అట్లా మాట్లాడుతున్నాడు. తర్వాత garikapati narasimharao గారి మీదకి, అతని వయసు ఎంత, అతను ఎంత చేసినాడు, ఎంత మంచి చేసినాడు, ఎంత యువతకి అతను ఎంత దారి చూపించాడంటే అంత దారి చూపించాడు. అలాంటిది నువ్వు భారతదేశంలో పుట్టి ఆంధ్రప్రదేశ్లో పుట్టి నువ్వు వీటి మీదే నువ్వు కామెంట్స్ చేసుకుంటా నీ ఇష్టానుసారం నోటికి వచ్చినట్లు తిట్టుకుంటా, నీకు సబ్స్క్రైబర్స్ ఉన్నారని నువ్వు చెప్పిందల్లా జరుగుతుందని నువ్వు చెప్పిందల్లా వినేకిడు ఎవ్వరు రెడీగా లేరు, సిద్ధంగా లేరు. నువ్వు ఫస్ట్ garikapati narasimharao గారికి క్షమాపణ చెప్పాలి. తర్వాత నీకు ఇష్టం వచ్చినట్లు భగవద్గీత రామాయణం గురించి నీ ఇష్టం వచ్చినట్లు సీతాదేవిని రేప్ చేసినారు, ఇవి చెత్త మాటలు దయచేసి ఇలాంటివి మాట్లాడకు నువ్వు. నీకు ఇంతకుముందు <clears throat> కరెక్ట్గా దగ్గర దగ్గరగా రెండు నెలలు మూడు నెలల క్రితం బెట్టింగ్ యాప్స్ మీద బెట్టింగ్ యాప్స్ మీద మొత్తం అంతా చేసినావు, అందరూ నిన్ను ఒప్పుకున్నారు. కానీ నువ్వు ఇప్పుడు చాలా అంటే చాలా వరస్ట్గా బిహేవ్ చేస్తావు. నీకు ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతాను, నీకు ఇష్టం వచ్చినట్టు నువ్వు చెప్పిందల్లా వింటానారని సబ్స్క్రైబర్స్ని పిచ్చోళ్ళని చేసి నువ్వు వాడుకుంటావు. చెత్త నా కొడక, చెత్త పనులు చేసినవారు నువ్వంతా, నోటికి వచ్చినట్లు మాట్లాడతాను. నువ్వు సీతాదేవిని అంటావు, ద్రౌపదిని అంటావు, garikapati narasimharao గారిని అంటావు, శివాజీ గారిని అంటావు, ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతున్నావు నువ్వు. మూసుకొని నీ పని నువ్వేందో చూసుకోరా. నువ్వు ఎక్కడో ఉన్నావు, విదేశాల్లో ఉన్నావు, ఇక్కడ నువ్వు ఇక్కడుండే వాళ్ళ గురించి ఏంద్రా నువ్వు కామెంట్స్ చేసేది? అంత దమ్ము ఉంటే, నీకు దమ్ము ధైర్యం ఉంటే india కి రా, ఆంధ్రాకి రా, రా ఇక్కడికి వచ్చి ఆ సమస్యలన్నీ తీర్చు. ఎక్కడో ఉండి నువ్వు సెల్లు సెల్లు చేతిలో పట్టుకొని నీకు ఇష్టం వచ్చినట్టు నోటికి వచ్చినట్టు మాట్లాడి వాళ్ళ గురించి ఏందిరా నువ్వు మాట్లాడేది? కించపరిచేది ఏందిరా చెత్త నా కొడక, చెత్త పనులన్నీ చేసుకుంటాను కదరా, నువ్వేం మనిషివిరా అసలు? నీకు ఆపోజిట్గా మాట్లాడితే వాళ్ళందరినీ నీకు ఇష్టం వచ్చినట్లు వాళ్ళని ఎట్లంటే అట్లా కించపరిచే విధంగా మాట్లాడతాను. లాస్ట్ టైం శివాజీ గారు నీ మీద ఎంత పాజిటివ్గా ఇచ్చారు రెస్పాన్స్, ఎంత మంచిగా వీడియోలు చేస్తాడంటే అతన్ని తిడతావు, నోటికి వచ్చినట్లు దుర్భాష ఎట్లంటే అట్లా మాట్లాడతాను. నువ్వు బ్రహ్మదేవునివా? నువ్వు బ్రహ్మదేవునివారా లుచ్చానా కొడక, నువ్వు బ్రహ్మదేవునివారా? ఈరోజు వీడియో చూశాను నీది, ఈరోజు ఆరు గంటల క్రితమో ఇప్పుడు నీ వీడియో చూశాను, అప్పుడే నిన్ను ఆడే చెప్పుతో కొట్టబుద్ధి అవుతుందిరా నిన్ను. నువ్వు బ్రహ్మదేవుని అంట, గరి garikapati narasimharao గారిని ఏదో దేవుడని పోలుస్తావు, నువ్వు బ్రహ్మాస్త్రం వేస్తావా? బెయిరా నువ్వు, ఎంతటి మటుకు వేస్తావు బెయిరా నువ్వు? నువ్వు అంత అంత నువ్వు ఆంధ్రాలో పుట్టి వైజాగ్లో పుట్టి నువ్వు తెలుగువాడి అయి ఉండి నువ్వు వాళ్ళని నువ్వు మెచ్చుకోవాలిరా. వాళ్ళు వాళ్ళు మన తెలుగుని ప్రపంచ స్థాయికి తీసుకెళ్లారా వాళ్ళు. garikapati నరసింహారావు గారు కానీ, చాగంటి కోటేశ్వరరావు కానీ తెలుగుని ప్రపంచ స్థాయికి తీసుకెళ్ళి యువతకు మంచి ఉన్నతమైన విలువలు నేర్పుతూ ప్రతి స్కూల్కి కాలేజ్కి పోతూ వాళ్ళందరికీ ఉన్నతమైన విలువలు నేర్పిస్తున్నారా. వాళ్ళ నువ్వేందిరా చెప్పేది? అవునరా వాళ్ళు అంటారా ఆడోళ్ళు ఇట్లుండాలని అట్లుండాలని అంటారా. ఎందుకంటే వాళ్ళు చూసినారు, దగ్గర దగ్గరుండి చూసినారు, వాళ్ళకి తెలుసురా, వాళ్ళకి అనే అర్హత ఉందిరా. వాళ్ళు కామెంట్స్ నీలాగా ఎట్లా అంటే అట్లా మాట్లాడడం లేదు, సమాజంలో ఉన్నవి లోటుపాట్లు ఎత్తి చూపిస్తున్నారు అంతే. నువ్వేంద్రా వాళ్ళననేది లుచ్చానా కొడక? సీఎంలు పిఎంలే వచ్చి వాళ్ళ కాళ్ళు చేతులు పట్టుకుంటున్నారా, నువ్వెంతరా, నీ బతుకెంతరా నువ్వు? ఏమన్నా అంటే చాలు నేను వినాయకుని భక్తుని వినాయకుని భక్తుని అంటావు. వినాయకుని విగ్రహం ముందర పెట్టుకొని నువ్వు ఆడే ఆటలు ఇవేరా? నీకేం తెలుసురా భగవద్గీత గురించి, రామాయణం గురించి? వాళ్ళ అవధానులు అంటారా వాళ్ళని, garikapati నరసింహారావు గారిని, చాగంటి కోటేశ్వరరావు వాళ్ళ అవధానులు. వాళ్ళు ఏకదాటిగా ఏకదాటిగా ముక్తకంఠంగా వాళ్ళు మాట్లాడగలరా భగవద్గీత కానీ రామాయణం కానీ? నీకు వాళ్ళ గురించి మాట్లాడే అర్హత నీకేం తెలుసురా? ఈరోజు వీడియోలో చెప్పావు భగవద్గీత నా బుక్లో నా ఎప్పుడు నా ఎంటబడే ఉంటుంది. అసలు నీకు ఏం తెలుసురా దాని గురించి? బుక్ ఉంటే సరిపోదురా, భగవద్గీత అంటే బుక్ ఉంటే నీ దగ్గర ఉంటే సరిపోదు, అందులో భావం గ్రహించరా చెత్తనా కొడక, భావం గ్రహించరా. ఈశ్వరుడు నోరు ఇచ్చినాడు కదా అని ఎట్లంటే అట్లా మాట్లాడడం కాదురా. నువ్వు ఏ రోజన్నా ఆంధ్రాకి కానీ ఇండియాకి కానీ ఎప్పుడన్నా వచ్చినావరా? వస్తే నిన్ను కనపడిన చాట కనపడినట్లే కొడతారు అందరూ, జనాలు కొడతారు. నేను హిందువునే, నువ్వు హిందువే, నేనేం వేరే మతాలను ఏం కించపరిచి మాట్లాడలేదు. మన మతాన్ని మనం గౌరవించుకోవాలరా. నువ్వేందిరా వాళ్ళని వీళ్ళని? అసలు నీకెందుకురా? నువ్వు ప్రపంచ యాత్రికునేవని నువ్వు పలు ప్రదేశాలు తిరగల్లా, ఎక్స్ప్లోర్ చేయాలా, అవన్నీ తెలియ తెలియపరచాల. కానీ నీకెందుకురా వీటితో? నీకు అంత దమ్ము ధైర్యము, నీకు అంత ఆవేదనకు గురి అయితే నువ్వు ఇండియాకి రా, ఆంధ్రప్రదేశ్కి రా, ఉండు, పోరాడు, లోకల్లో ఉండి పోరాడరా. నువ్వు ఎక్కడి నుంచో వచ్చి వీడియోలు పెట్టడం ఏందిరా? ఇక్కడ పెద్ద పెద్ద రాజకీయ నాయకులు అన్ని అన్ని గమ్ముగా ఉన్నారా, నువ్వెంతరా? వచ్చి మాట్లాడు. garikapati నరసింహారావు అది ఇది ఏందిరా భాష? ఆయన అవధాని రాయన, అవధాని రాయన. మన స్టేట్ సీఎంఏ వచ్చి అతనికి ఉన్నతమైన స్థాయి ఇచ్చి ప్రతి కాలేజ్కి ప్రతి స్కూల్కి ఆయన పోయి ఆయన ప్రోగ్రామ్స్ ఏంది పిల్లలకు కానీ అందరికీ ఉన్నత విలువలు నేర్పిస్తున్నాడు. నువ్వు నీ ఇష్టం వచ్చినట్లు నువ్వు మాట్లాడడం, నోటికి వచ్చినట్లు మాట్లాడడం అది చాలా తప్పు. నీకు సబ్స్క్రైబర్స్ అందరూ వెళ్ళిపోతారు, నీ పతనం స్టార్ట్ అయింది, రాసి పెట్టుకో. రే నీ తెలివితేటలు అందరికీ తెలుసురా, ప్రతి యూట్యూబర్కు తెలుసు, ప్రతి సామాన్యుడికి తెలుసు, ఎవరైతే సోషల్ మీడియా మీద అవగాహన ఉందో ప్రతి ఒక్కరికి తెలుసు. ఎప్పుడైతే నీ ఛానల్ లోలో ఉందో, ఎప్పుడైతే వ్యూస్ రాలేదో, ఏదో ఒకటి ఏదో ఒకటి నాన్ సెన్స్ ఒకటి క్రియేట్ చేసి బజ్ అవ్వడం, ట్రెండ్ అవ్వడం, అవి చూడడం, అది నీ టాక్టిక్స్ అన్నీ తెలుసు. నీ చెత్త టాక్టిక్స్ అన్నీ ఏ దాని మీద అన్నవాడు. నువ్వు ఊరికనే పెద్దోళ్ళ మీద మత మత కలహాలు నువ్వు చెయ్యొద్దురా. ఫస్ట్ ఆఫ్ ఆల్ నీ చెత్తనా కొడక, నీ ట్రెండింగ్ వీడియోలు ఏమన్నా కావాలంటే వేరేవి తీసుకో. ఏమే ఇలాంటి దానిల మీద చెయ్యకు, వేరే దానిల మీద ఏదైనా చేసుకో. నీకెందుకురా అంత, నీకు అంతుంటే రా, లోకల్గా వచ్చి కూర్చొని పో కొట్లాడు, ధైర్యంగా మాట్లాడు. సెల్లులలో తీయడం ఏందిరా, నువ్వు బ్రహ్మదేవుని ఏందిరా, నీకు అంత కండకావరం ఎందుకురా, నీకు అంత కండకావరం ఎందుకు నీకు? నీ టాక్టిక్స్ అన్నీ సోషల్ మీడియాలో చూపించొద్దు. నువ్వు ఏదున్నా స్ట్రైట్ ఫార్వర్డ్ వచ్చి మాట్లాడు. ఇట్లాంటి వాళ్ళని చెప్పు తీసుకొని కొట్టల్లా. ప్రతి హిందువు మేల్కోండి, ప్రతి హిందువు ప్రతి ఒక్కరు చూడండి, వాడిని ఫాలో అయ్యి మనమే వాడిని ప్రోత్సహిస్తున్నట్లుంది. ప్రతి ఒక్కరు అన్ఫాలో చేయండి, వీలైతే రిపోర్ట్ చేయండి వాని ఒక్క ఛానల్నే. ఇట్లా వాడు ఇట్లా మత చిచ్చులు పెట్టడం. garikapati నరసింహారావు అనే వ్యక్తి ఒక అవధాని, ఒక అవధాని అతను ఎంత సంపన్నుడు, విద్యలో సంపన్నుడు ఆయన. ఆయన మీద నువ్వెంతరా, ఆయన ముందర నువ్వెంతరా? నువ్వేదో అంటే అమెరికాలో జాబ్ చేసినా, అమెరికాలో జాబ్ ఏం జాబ్ చేసినావురా చెప్పు, ఏం జాబ్ చేసినావు నువ్వు? అసలు యువతకి ఏమి ఇస్తానవరా? అసలు నువ్వు యువతకి ఏమి ఇస్తావు నువ్వు? అసలు ఏం ఏమి ఇస్తావు? వాళ్ళు ఎట్లుండల్లా, ఏం కథ అట్లానే చెప్తానవా? ఏం చెప్తాను? ప్రప నీకు ఇష్టం వచ్చినట్లు తిరుక్కుంటా, ఆ ప్రపంచాలు ఈ ప్రపంచాలు నువ్వు యూట్యూబ్ డబ్బులతో తిరుక్కుంటా, నీకు నోటికి ఇష్టం వచ్చినట్లు మాట్లాడతా, నీకు డబ్బులు ఉంటే ఉండొచ్చు. పెద్దోళ్ళని పెద్ద చిన్న చూసుకొని మాట్లాడు నువ్వు. మత కలహాలు లేపకు. సీతాదేవిని అనే అంతటోనివారు నువ్వు, ద్రౌపది అనే అంతటోనివా నువ్వు, చెత్తనాయలా. ఒరే నీ వీడియోలు నువ్వు ఇంతకుముందు ఒక ఆరు నెలల క్రితం, సంవత్సరం క్రితం ఏదో ఒక దాంట్లో వైరల్ అయినావు. అది వీడియో నాకు గుర్తులేదు, అప్పుడంటే వదిలేసినాము, ఎవరు పట్టించుకోలే. కానీ నీకు అహంకారం తలకెక్కింది, సబ్స్క్రైబర్స్ ఉన్నారని, నువ్వు చెప్పిందల్లా వింటారని నీకు అహంకారం తలకెక్కింది. నీకు అహంకారం నిజంగానే తలకెక్కింది. ఇప్పుడు కూడా మేము రియాక్ట్ కాకపోతే నువ్వు ఇంకా నువ్వు ఏ స్థాయికి వెళ్తావంటే, ఎంత దిగజారుతావంటే అంత దిగజారుతావు నువ్వు. నువ్వు చేసుకోరా, నువ్వు ట్రెండ్ కావాలంటే బట్టలు ఇప్పి ఏమైనా చేసుకో, వీడియోలు చేసుకో, ఏమైనా నగ్నంగా తీసుకొని నీ వీడియోలు పెట్టుకో, ఏమైనా చేసుకో. కానీ నువ్వు సీతాదేవి మీదకి కానీ, ద్రౌపది మీదకి కానీ, చాగంటి కోటేశ్వరరావు మీదకి కానీ కానీ అలాంటి పనులు నువ్వు కానీ వాళ్ళని ఏమన్నా అనడం కానీ, Hindu ధర్మం గురించి మాట్లాడడం కానీ, నేను బ్రహ్మదేవుణ్ణి శివుణ్ణి నీకు నోటికొచ్చినట్లు నీకు అహంకారం తలకెక్కింది. నీకు నిజంగానే అహంకారం తలకెక్కింది. నువ్వు సరైన నువ్వైతే, నువ్వు పక్కా భారతీయునివైతే, అది తెలుగువాడివి నువ్వు, నువ్వు ఇట్లా మాట్లాడడం చాలా బాధ బాధ చాలా అంటే చాలా దిగజారినావు. దయచేసి నువ్వు ఇప్పుడు నుంచి అన్నా నీ అహంకారం తగ్గించుకొని నీ పని నువ్వు చూసుకో, నీ పని నువ్వు చూసుకో. నీ పని ఏంది? కొత్త ప్ర కొత్త ప్రదేశాలను తిరగడం, వాటిని ఎక్స్ప్లోర్ చేయడం, వాటి గురించి తెలియజేయడం, అంతే. నువ్వు మధ్యలో ఎవరో ఎవరో కో ఎవరెవరో కొట్లాడుకుంటే నీకెందుకురా? అంత తేల్చే మగోనివైతే నువ్వు రా, ఈడికొచ్చి మాట్లాడు. ఎక్కడి నుంచో నీకు నోటికి వచ్చినట్లు మాట్లాడడం, ఆ మాటలేందిరా అవి గలీజ్ మాటలు. నిన్ను తిట్టేకి పెద్ద టైమా చెప్పు? నిన్ను తిట్టలేకనా ఎవరు నోటికి వచ్చినట్లు మాట్లాడతాను ఏందిరా నువ్వు అసలు?
నీకు నోటికి వచ్చినట్లు, అంత పెద్ద మనిషి నువ్వు నోటికి వచ్చినట్లు గలీజ్ గలీజ్గా మాటలు మాట్లాడతాను. అస్సలు నీకు అహంకారం అనేది తలకెక్కింది. దయచేసి చెప్తున్నా, అందరూ ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో, మేము వ్యూస్ కోసం కాదు, దేనికోసం కాదు, జస్ట్ వాని అహంకారం మీకు తెలియజేస్తున్నాం అంతే. మీరే వెళ్ళి చూడండి, మమ్మల్ని నమ్మకపోతే మీరే వెళ్ళి చూడండి. ప్రతి ఒక్కరు ఈ వీడియో చూడండి. ఎవరు Hindu అని కాదు, ఎవరు ముస్లిం అని కాదు, ఎవరు క్రైస్తవుడు అని కాదు, ఎవరు అని కాదు, ప్రతి ఒక్కరు చూడండి. ఈ రోజు మా మతాన్ని అన్నాడు, ఈ రోజు మీ మతాన్ని అన్నాడు అని కాదు, వాడు ఎంత దిగజారి మాట్లాడినాడో మీకే తెలుస్తుంది. వాడు ప్రతిదీ చాలా చులకనగా చేసి చూడడం, ఎట్లంటే అట్లా మాట్లాడడం, గలీజ్ మాటలు మాట్లాడడం, చాలా అది చాలా దిగజారినాడు. వాని అహంకారం తలకెక్కింది. ప్రతి ఒక్కరు ఈ వీడియో చూడండి, అతని వరకు చేరే వరకు చూడండి. అతను అనకూడదు, వాడి వరకు చేరే వరకు ఇది ఎలాగైనా పుష్ చేయండి. ఏదైనా తప్పులు మాట్లాడింటే క్షమించండి. Thank you.